Welcome to Janam voice. రైతుల పొలాలలో గత కొద్ది రోజులుగా కొండచిలువ తిరుగుతుండడంతో భయాందోళనకు గురవుతున్న రైతులు. ఎట్టకేలకు మత్స్య కార్మికుల వలలో చిక్కుకోవడంతో ఊపిరి పీల్చుకున్న రైతులు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం వేలుబెల్లి పెద్ద చెరువులో పదిహేను అడుగుల కొండ చిలువ లభ్యమైంది.
రెండు గుట్టల మధ్య చెరువు ఉండటంతో వరదకు కొట్టుకొస్తున్న కొండ చిలువలు ఇటీవల కాలంలో వరుసగా ఇది మూడోసారి కొండ చిలువలు వలలో చిక్కడం మత్స్యకారులు చేపలు పట్టేందుకు చెరువులో వలను ఏర్పాటు చేశారు. ఈ రోజు ఉదయం వెళ్లి చూడగా వలలో పదిహేను అడుగుల కొండ చిలువ చిక్కి ఉంది. దీంతో చేపలు పట్టేవారు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అధికారులు చెరువు వద్దకు వెళ్లి కొండ చిలువను స్వాధీనపర్చుకుని దట్టమైన అటవీ ప్రాంతంలో వదిలేశారు. పొలాలకు వెళ్లాలంటే భయపడ్డ చెరువు ఆయకట్టు రైతులు కొండ చిలువ చిక్కడంతో ఊపిరి పీల్చుకున్నారు.
నేను చెప్తా అక్కడ చూడు.
ఆగండి సార్.
కర్రలు పక్కన పెట్టు, బాగున్నది.
సార్ పట్టుకొచ్చిన రైతు వాళ్ళు
రైతు అందరూ ఉన్నారు, పది పదిహేను మంది.
మేము మట్టి అది అంటే తమ్ముడు.